మెదక్ జిల్లా పాపన్నపేట మండల కేంద్రంలో మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పర్యటించారు. ఈ పర్యటనలో పొడిచన్పల్లి గ్రామంలో పశు వైద్యశాల మరియు అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మైనంపల్లి రోహిత్తో మాట్లాడుతూ ఎలక్షన్లకు ఇచ్చిన హామీలను ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులు స్వీకరించి వెంటనే అమలు అయ్యే విధంగా చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే మెదక్ జిల్లా వెనుకబడి ఉందని, త్వరలోనే ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని, అదేవిధంగా పొడిచన్పల్లి స్కూల్లో పిల్లలు బాత్రూంలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, అలాగే ప్రహరీ గోడలు కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. మీరు చెప్పిన మాటల్ని నేను నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. వెంటనే నేనుంటానని మైనంపల్లి రోహిత్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చందన్ ప్రశాంత్ రెడ్డి, మండల అధ్యక్షులు గోవింద నాయక్, ప్రభాకర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తరిమి కొడతామని నిరూపించినందుకు మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే పొడిచన్పల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి 375 ఓట్ల మెజార్టీ, 416 ఓట్ల మెజారిటీని ఇచ్చినందుకు మీ అందరికీ మండల కాంగ్రెస్ కమిటీ తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, చేతులు జోడించి సవినయంగా.
ఉంచుకుంటా అన్ని కష్టాలు కూడా మరి తీర్చే విధంగా, మన గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. అదే విధంగా మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే మొన్ననే ప్రజాపాలన అని చెప్పి మరి అధికారులు, ప్రభుత్వమే మరి మీ గ్రామంకి వచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిర్రు అట్లా? ఇంతకుముందు ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ, అధికారులు ఇల్లు చుట్టూ, లేకపోతే మంత్రి ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఆ అధికారులే మీ ఊరికి వచ్చి మీ దగ్గర దరఖాస్తు తీసుకునే అంటే పరిస్థితి మనం ఏర్పాటు చేసినాం ఇవాళ. కాబట్టి మరి మీకు మాట ఇచ్చిన విధంగానే మరి మీ ప్రతి కష్టంలో పాలు పంచుకుంటూ అన్ని సమస్యలు కూడా తీర్చుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మాటిస్తా ఉన్నా. అదే విధంగా మరి దీనికి మీ అందరి సహాయ సహకారం, మీ అందరి ఓపిక కూడా కావాలి. ఇప్పుడు 1-1.5 నెలలే అయింది, ఇంకొక 59 నెలలు ఉన్నాయి. ఏం ఆగం లేదు, ఏం తొందర లేదు. మీరు నన్ను ఎన్నుకున్నది 5 ఏళ్ల కోసం కాబట్టి ఏం ఆగం పడొద్దు, ఏం తొందర పడొద్దు. అన్ని కూడా ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటూ మన గ్రామాన్ని, మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో, సేవలో మరి దూసుకుపోయే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ మరి ముగిస్తా ఉన్నా. ఎక్కువ మాటలు చెప్పాం మేము. ఏదున్నా.